ఫస్ట్ ఇక్కడ మనము గూగుల్ ఓపెన్ చేసుకొని ఇక్కడ సెర్చ్లో FSC telangana అని టైప్ చేసి కింద సెర్చ్ ఉంది కదా, సెర్చ్ అనేది క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు FSC ration card search అని, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం పైకి స్క్రోల్ చేసి FSC search, FSC search with Aadhaar number, FSC application number అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు FSC search అని కనిపిస్తుంది. మనం పైకి ఒకసారి స్క్రోల్ చేసుకుందాం. స్క్రోల్ చేసుకున్న తర్వాత FSC search అని, EDPS, grievance, FS search with Aadhaar number, FSC application search అని, status rejected, ration card search అని వచ్చింది కదా. ఇవన్నీ మనకేం అవసరం లేదు. ఫస్ట్ మనం FSC application search అని ఒకటి క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ ఏమేమి ఆప్షన్స్ వచ్చింది అనేది ఒకసారి చూసుకుందాం. సెలెక్టెడ్ డిస్టిక్ అని వచ్చింది, మీ సేవ నంబర్ అని వచ్చింది, అప్లికేషన్ నంబర్ అని వచ్చింది. ఇక్కడ సెర్చ్ బార్ కనిపిస్తుంది కదా, సెర్చ్ అని వచ్చింది. ఫస్ట్ మనం మన డిస్టిక్ని అనేది సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను నా డిస్టిక్ని అనేది సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ మీ సేవ నంబర్ అని అడుగుతుంది. మీ సేవ నంబర్ అంటే మనము కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసిన, పాత రేషన్ కార్డులో మనము కొత్త పేర్లు యాడ్ చేసినప్పుడు కూడా మీ సేవ నుంచి అనేది ఒక నంబర్ వస్తుంది. ఆ నంబర్ అనేది ఇక్కడ మనం టైప్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్నా కాబట్టి ఇక్కడ నా నంబర్ అనేది ఎంట్రీ చేస్తున్నా. ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని కనిపిస్తుంది కదా, ఈ సెర్చ్ అనేది క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత ఓకే, నాకు ఇక్కడ పైన రేషన్ కార్డు నంబర్ వచ్చింది. ఇక్కడ ముగ్గురు పేర్లు అప్రూవ్డ్ అయినట్లు వచ్చింది. ఓకే, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. అర్థమైతే ఒక్క లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దానికి రిప్లై చేస్తా. Thank you.